సైలెంట్ గా ఎంగేజ్మెంట్ చేసుకుని ఫోర్ ఇయర్స్ నుండి అందరూ అనుకున్న వాళ్ళ డేటింగ్ రిలేషన్షిప్ ని నిజం చేసిన siddharth and Aditi Rao Hydari today అంతే సైలెంట్ గా పెళ్లి కూడా చేసుకున్నారు ఈ లవ్ బర్డ్స్. యాక్చువల్ గా టూ థౌజండ్ ట్వంటీ వన్ మహాసముద్రం మూవీలో హీరోయిన్ గా యాక్ట్ చేస్తున్నప్పుడు లవ్ లో పడ్డారు ఈ జంట. అప్పటి నుండి వాళ్ళ రిలేషన్షిప్ ని సీక్రెట్ గానే ఉంచారు. హీరో శర్వానంద్ మ్యారేజ్ కి ఇద్దరు కలిసి అటెండ్ అవ్వడంతో వాళ్ళ లవ్ ని ఇండైరెక్ట్ గా బయట పెట్టారు. ఇదే ఇయర్ మార్చ్ లో పెద్ద హడావిడి లేకుండా ఎంగేజ్మెంట్ చేసుకుని ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ఇచ్చారని చెప్పాలి. యాక్చువల్ గా siddharth కి టూ థౌజండ్ త్రీ లో, అదితికి టూ థౌజండ్ నైన్ లో మ్యారేజ్ అయ్యాయి. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ఆల్రెడీ ఇద్దరికి డివోర్స్ అయ్యి మూవీస్ లో బిజీ ఉన్నారు. కానీ టూ థౌజండ్ ట్వంటీ వన్ మూవీలో యాక్ట్ చేస్తున్నప్పుడు ఇద్దరి టేస్ట్ అండ్ మైండ్ సెట్ కలవడంతో ప్రేమలో పడ్డారు. ఈ రోజు కేవలం బంధువులతో వనపర్తి శ్రీ రంగాపురం ఊరులో ఓ టెంపుల్లో మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు. ఢిల్లీలో పెరిగిన అదితిరావు హైదరి, చెన్నై వాసి అయిన siddharth మన వనపర్తిలో మ్యారేజ్ ఎందుకు చేసుకున్నారు అనిపిస్తుంది కదా. దానికి రీజన్ అదితి రావు వాళ్ళ పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ మన తెలుగు వాళ్ళే. వనపర్తిలో వాళ్ళ రూట్స్ ఉన్నాయి. టుడే అదితి పెళ్లి ఫొటోస్ ని షేర్ చేస్తూ నువ్వు నా sun, moon and all my stars, ఈ ప్రేమ శాశ్వతం, మిస్టర్ అండ్ మిస్సెస్ అదు సిద్ధు అంటూ క్యాప్షన్ తో పోస్ట్ చేసింది. ఇది చూసిన ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ ని చెప్తున్నారు. siddharth మ్యారేజ్ విషయం అటుంచితే నాకు తన మూవీస్ లో నువ్వు వస్తానంటే నేను వద్దంటానా సినిమా చాలా ఇష్టం. మీకు siddharth movies లో ఏది ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం do not forget to subscribe the S R General Talks.